Sirikonda మండల ఆరోగ్య కేంద్ర పరిధిలో కొండాపూర్ తాళ్ల తాండాలో గత వారం క్రితం డెంగ్యూ పాజిటివ్ కేసు నమోదైంది. ఈరోజు అక్కడ పరిసర ప్రాంతాల్లో డాక్టర్ అరవింద్ ఆధ్వర్యంలో sub nutri supervisor Rajender spray చేయడం జరిగింది. అనంతరం స్కూల్లో పిల్లలకు డెంగ్యూ మలేరియా గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో nodal officer Ramesh, supervisor Mandodari Nirmala, స్థానిక సెక్రటరీ ఏఎన్ఎం జమున, ఆశా వర్కర్లు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారని నోడల్ ఆఫీసర్ కొండ రమేష్ తెలిపారు.
మళ్ళీ ఇక్కడ కట్టుకున్నది ఎటు పోతుంది? మళ్ళీ ఎటు పోతుంది? వెనక సైడ్ వస్తుంది. వస్తుందా? ఈ చేతి మీద ఈ చేతి పెట్టి రాకాలి. రాకిండ్రా? నెక్స్ట్ ఇంకేముంటుంది? ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. ముందట ఉంటాయి మళ్ళీ గొర్రెలకు వస్తుంది. గొర్రెలు ఏముంటాయి? ఈ చేతి పైన ఈ చేతి. ఇంకేముంటాయి? పెద్దలేరు ఉంది, దీన్ని ముట్టుకున్నామా మనం? ఏమన్నా ముట్టుకోలేం కదా. దీన్ని నాలుగే అన్నాం, ఇది ముట్టుకున్నామా? ముట్టుకోలేము. అయిపోయిందా? మళ్ళీ ఇక్కడ దాకా మట్ట ఇదంతా కడుక్కొని మళ్ళీ అన్ని హ్యాండ్ వాష్ చేసుకున్నాం. మళ్ళీ గోడలు కానీ టచ్ చేసుకుంటూ రావద్దు, ముక్కు ముట్టుకుంటా చేతులు కొట్టుకుంటా అని రావద్దు, సరేనా?
దీపిక ఇటు చూడు.
డైరెక్ట్ ఎక్కడికి వెళ్తామంటే ప్లేట్ కడుక్కున్న ప్లేట్ తీసుకొని డైరెక్ట్ అన్నమే తినాలి, సరేనా? ఇప్పుడు వర్షాకాలంలో ఏమేమి వస్తాయి బయట? ఏం రోగాలు వస్తాయి మీకు తెలుసా? ఏమైతే చెప్పండి? వర్షంలో అంతా ఏమొస్తుంది?
జ్వరం,
ఇంకా సర్ది, జ్వరం అవుతుంది, వస్తుందా?
సర్ది.
వచ్చినప్పుడు మీరు ఏం చేయాలో, నెత్తి నానకుండా ఎటన్నా బట్టలు కానీ ప్లాస్టిక్ బట్టలు పెట్టుకొని తిరగాలి, సరేనా? ముఖ్యంగా వర్షాకాలం వచ్చేటి దోమలు ఎక్కువ పెరుగుతాయి. దోమలు పెరుగుతాయా? మీకు ఎగ్జామ్ పెడతా బెట్ట, మంచిగా వినండి, మీకు మంచి గిఫ్ట్ ఇస్తా. దోమలతో వచ్చే వ్యాధులు 5, 4 రకాల దోమలు. దోమలతో వచ్చే వ్యాధులు malaria, dengue, chikungunya, filaria, మెదడు వాపు అనే 5 వ్యాధులు వస్తాయి. 4 రకాల దోమలు ఉంటాయి. ఇవి వెనుక నేను చెప్పాను. 4 రకాల దోమలు ఉంటాయి, 5 రకాల రోగాలు ఉంటాయి, సరేనా? ఈ దోమలు ఎక్కడ పెరుగుతాయంటే ఇంటి లోపల మీరు అందరు పోగానే శుభ్రం చేయాలి. పొద్దున రేపు ఇయ్యాలి. మీరు హాలిడేస్ ఉన్నాయి కదా ఇప్పుడు, ఇంటింటికి తిరిగి ఇంటి లోపల ఉన్నటువంటి ఎక్కడైనా చిన్న చెంచా నీళ్ళైనా సరే వారం రోజులు కానీ 5 రోజులు అయినా కానీ ఎక్కువ ఉంటే డెంగ్యూ దోమలు, మలేరియా దోమలు పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి తిరిగి, ఓలింటికి కాదు ప్రతి ఊళ్ళో తిరగాలి మీరు. ఆయి మీ ఇంట్లో ఉన్నాయా నీళ్ళు పెట్టిండ్రా అడుగుతున్నారా, ఫ్రిడ్జ్ వెనక నీళ్ళు ఉన్నాయా, మీ చెట్టు పెట్టుకుంటారు మనీ ప్లాంట్ అని, వాటర్ పెట్టుకుంటారు, అది తీసేయాలి, అన్నీ తీసేయండి. ఈ 10 రోజుల లోపల మీరు ఊరంతా నీట్గా వేయండి. మీరు సరేనా? ఇంత చెట్లు పెంచుతున్నారు, చెట్ల కింద ఉన్నటువంటి దోమ పెరుగుతుంది. దోమలకి ఏం దొరికినప్పుడు ఆకురసం బతుకుతుంది, ఆకులు తిని బతుకుతుంది దోమది. సరేనా? వేరే దేశాలలో డెంగ్యూ మలేరియా ఎందుకు లేవు? అమెరికాలో ఉంటారు, నీట్గా ఉంటారు వాళ్ళు. మన దగ్గర ఎందుకు వస్తున్నాయి? మనం కరెక్ట్ లేము, కరెక్ట్ వాడుకుంటలేము. మీరు పొద్దున్న లేచి నుంచి వ్యక్తిగత శుభ్రత అంటే మీరు పొద్దున స్నానం చేసి పొద్దున పోతారు కదా, మీరు పొద్దున కాలకృత్యాలు చేసుకుంటారు. కాలకృత్యాలు చేసుకొని ఏం కడుక్కుంటారు? మీరు హ్యాండ్ వాష్ చేసుకోవాలి. హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత బ్రష్ చేసుకోవాలి. బ్రష్ చేసి ఒక పద్ధతి ఉంటుంది. బ్రష్ ఇట్లా ఇట్లా తోమేసుకొని ఏ అయిపోయింది బ్రష్ చేసుకొని ఏదో స్నానం తినదానికి బ్రష్ చేసుకుంటే మాత్రం చిగుర్లు ఖరాబ్ కాకుండా ఓన్లీ పండ్లే క్లీన్ అయ్యేటట్టు ఇగో ఇట్లా ఈ పద్ధతి తోముకోవాలమ్మా, చెప్తున్నా. ఇక ఇట్లా పైకి కిందికి లోపట ఇప్పుడు మనం హ్యాండ్ వాష్ అయితే ఏ విధంగా చేస్తున్నామో పండ్లు 32 పండ్లు అన్ని కంప్లీట్గా క్లీన్ అయ్యేటట్టు చూసుకోవాలి. సరేనా? నెక్స్ట్ వచ్చేసి తల స్నానం చేస్తారు. బ్రష్ చేసుకోగానే కొద్దిసేపటికి వాటర్ గ్లాస్ తాగాలి కంపల్సరీ అలవాటు చేసుకోవాలి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.